Jaganmohan Reddy గారు స్పీకర్గా రాసినటువంటి లెటర్ పైన తీవ్రమైనటువంటి దుమారం లెగుస్తుంది. ఆయన బెదిరింపు ధోరణితో లెటర్ రాశారని, ఆయన చెప్పినవన్నీ అవాస్తవాలని, రూల్ బుక్ చదువుకోవాలని, వాస్తవమైనటువంటి సమాచారాన్ని తెలియచేయాలని రకరకాలుగా విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో పయ్యావుల కేశవ్ ఈరోజు దానిపైన వివరణాత్మకంగా తెలియజేయటం జరిగింది. ప్రధాన ప్రతిపక్షం అంటే ఖచ్చితంగా 10% మంది సభ్యులు ఉండాలి. అంటే 175 మంది సభ్యుల్లో 18 మంది సభ్యులు ఉండాలి. మీకు వచ్చింది 11 మంది సభ్యులు మాత్రమే. మీరు ఫ్లోర్ లీడర్గా మాత్రమే ఉండగలుగుతారు. ఫ్లోర్ లీడర్ వేరు, ప్రతిపక్ష నాయకుడు హోదా వేరు. 10% మంది సభ్యులు లేకుండా ప్రతిపక్ష నాయకుడు హోదా వచ్చేటువంటి ప్రసక్తే లేదు. స్పీకర్ గారు కూడా రూల్ ప్రకారమే పోతారు. ప్రతిపక్ష నేత హోదా గుర్తించటం అనేది ప్రజలు ఇవ్వలేదు ప్రతిపక్ష నేత హోదాని. దానికి స్పీకర్ గారు కానీ నేను కానీ ఏమీ చేయలేము. ప్రజలే మీకు ప్రతిపక్ష హోదా లేకుండా మీకు సభ్యుల సంఖ్యను ఇచ్చినటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. మీరు ఒక 10 ఏళ్ళు కష్టపడండి, ప్రతిపక్ష నేత హోదా వస్తుందని చెప్పి ఆయన ఏదో రాజకీయ విమర్శలు చేసినటువంటి ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు రాసిన లెటర్లో ఉన్న అంశాలను కూడా ఆయన ప్రస్తావించారు. ఆయన ఏంటంటే టీడీపీ ఫ్లోర్ లీడర్గా అప్పుడు ఉపేంద్ర గారు ఉన్నారు కానీ ప్రతిపక్ష నాయకుడిగా లేరు. అప్పుడు 33 సీట్లు ఎంతో టీడీపీకి వస్తే ఆ ఉపేంద్ర గారు టీడీపీ ఫ్లోర్ లీడర్గా ఉన్నారు. 1977లో ఈ రూల్స్లో క్లియర్గా మెన్షన్ చేశారు, 10% మంది సభ్యులు లేకుండా ఎవరికి కూడా ప్రతిపక్ష హోదా ఇచ్చేటువంటి అవకాశమే లేదని. అదే పద్ధతిలో 10% సభ్యులు ఉన్నప్పుడు మాత్రమే ప్రతిపక్ష హోదా వస్తుంది. టెక్నికల్గా అది ఇవ్వటం కానీ తీసుకోవటం కానీ ఎవరి చేతిలో ఉన్నది కాదు, అది ఇస్తే తీసుకునేది కాదు, ప్రజలు ఇస్తే వచ్చేది అనే విషయాన్ని ఆయన స్పష్టంగా పేర్కొన్నారు. ఆ క్రమంలోనే 2014 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 50 సీట్ల లోపు ఉంటే ఆ పార్లమెంట్లో లోక్సభలో ప్రతిపక్ష నాయకుడి హోదా ఆ పార్టీకి ఇవ్వలేదు. 2019లో 52 మంది సభ్యులు వచ్చినా కూడా, వాళ్ళు 52 మంది సభ్యులు గెలిచినా కూడా వాళ్ళకి ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వలేదు. ఆ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం 11 సీట్లు మాత్రమే వచ్చినాయి. 18 సీట్లు వస్తే కానీ ప్రతిపక్ష నేత హోదా వచ్చేటువంటి పరిస్థితి లేదు. దాన్ని అర్థం చేసుకోకుండా బెదిరింపు ధోరణితో ఉత్తరాలు రాయటం అనేది సరైంది కాదు. అక్కడ దాకెందుకు, పక్కనున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత టీఆర్ఎస్ చంద్రశేఖరరావు గారు కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చారా? భట్టి విక్రమార్క గారు దానిపైన పోరాటం చేసింది కూడా మనం మర్చిపోలేదు కదా. ఈ విషయాలన్నీ ఏమీ తెలుసుకోకుండా స్పీకర్కి లెటర్ రాసి వాళ్ళు ముందే ప్రిపేర్ అయిపోయారు, నాకు ఇవ్వకూడదు అనుకుంటున్నారు, అనని ప్రజలు ఓట్లే లేదని ప్రజలు నిష్ఠూరం ఆడి స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తిని ముందుగానే తోలనాడుకుంటూ లెటర్లు రాయటం ఏంటి, ఆ స్పీకర్ అనేటువంటి గౌరవం కూడా లేకుండా ఉత్తరం బెదిరింపు ధోరణితో రాయటం ఏమిటి అనే విషయాన్ని ఆయన ప్రస్తావిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క లెటర్ని ఎద్దేవా చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి ఇప్పుడు ఇదే మొదలు కదా, ఇంకా ఆ అధికార ప్రతిపక్షాలు విమర్శలు ప్రతి విమర్శలు ఇక తీవ్రంగా కొనసాగేటువంటి అవకాశాలే మనకు కనబడుతున్నాయి. చూద్దాం ఏం జరుగుతుంది.